ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణేశాయ నమః. ఆత్మజ్ఞాన జిజ్ఞాసులందరికీ నమస్కారము. శ్రీరామకృష్ణ పరమహంసల వారిని ఒక భక్తుడు అడిగిన ప్రశ్న, స్వామివారి సమాధానం. సర్వసంగ పరిత్యాగం చేయకుండా భగవంతుని పొందలేమా? రామకృష్ణ వారు నవ్వుతూ, సర్వస్వాన్ని మీరెందుకు త్యజించాలి? మధ్య మార్గాన్ని అనుసరిస్తూ ఇప్పుడున్న స్థితిలో మీరు బాగానే ఉన్నారు. నేను నిజం చెప్తున్నాను, మీరు సంసారంలో ఉండటంలో దోషం ఏమీ లేదు. కానీ మనస్సుని భగవంతుడి వైపు మళ్లించాలి సుమా. అలా కాకుంటే మీరు ఏమి సాధించలేరు. ఒక చేత మీరు విద్యుక్త ధర్మాన్ని నిర్వర్తించండి, మరొక చేత భగవంతుణ్ణి పట్టుకోండి. మీ విద్యుక్త ధర్మ నిర్వహణానంతరం రెండు చేతులతో భగవంతుణ్ణి పట్టుకోండి. బంధానికి, ముక్తికి అంతటికీ మనస్సే మూలం. మనస్సును నువ్వు ఏ రంగులో ముంచితే ఆ రంగే అంటుకుంటుంది. చాకలి నుంచి అప్పుడే వచ్చిన తెల్లని వస్త్రం అలాంటిది మనస్సు. చాకలి నుంచి అప్పుడే వచ్చిన తెల్లని వస్త్రం లాంటిది మనస్సు. ఆ వస్త్రాన్ని నువ్వు ఎరుపు రంగులో ముంచితే అది ఎరుపు రంగును సంతరించుకుంటుంది. నీలం లేక ఆకుపచ్చ రంగులో ముంచితే అది నీలం లేక ఆకుపచ్చ రంగును సంతరించుకుంటుంది. నువ్వు ఆ వస్త్రాన్ని ఏ రంగులో ముంచితే ఆ రంగునే పొందుతుంది. ఏదో కాస్త ఆంగ్లం నేర్వగానే వాట్ గీట్ అంటూ మాట్లాడడం మీరు గమనించే ఉంటారు. అంతేకాక బూట్లు ధరించి ఈల వేస్తూ పోతూ ఉంటారు. ఇవన్నీ తోడుగానే వస్తాయి. లేక ఒక పండితుడు సంస్కృతం అధ్యయనం చేస్తే సంస్కృత శ్లోకాలను డబడబాలాడిస్తాడు. నువ్వు కనుక దుస్సంగంతో ఉంటే నీ సహచరుల్లానే మాట్లాడతావు, ఆలోచిస్తావు. అలా కాక సజ్జనులైన భక్తుల సాంగత్యంలో ఉంటే నీ ధ్యాస, పలుకు భగవత్ అర్పణమైనవిగానే ఉంటాయి. మనస్సే సర్వము. ఒక వ్యక్తికి భార్య ఒకవైపు, కుమార్తె మరోవైపు ఉన్నారనుకోండి. వారి పట్ల ఆ వ్యక్తి తన అనురాగాన్ని భిన్న రీతిలో ప్రవర్తిస్తాడు. కానీ అతడి మనస్సు ఒకటే కదా.
బంధం మనస్సుకు చెందినది, ముక్తి కూడా మనస్సంబంధమే. నేను ముక్తుణ్ణి, నేను సంసారంలో ఉన్నా, అరణ్యంలో ఉన్నా నేను ఎలా బంధింపబడతాను? నేను భగవంతుని బిడ్డను, రాజాధిరాజు బిడ్డను, నన్నెవరు బంధించగలరు? ఒక వ్యక్తి సదా ఆ విధంగా చింతన చేస్తే అతడు తప్పక ముక్తుడవుతాడు. పాము కాటు వేసినప్పుడు నాలో విషం ఎక్కలేదు అని దృఢంగా సంకల్పిస్తే ఆ విష ప్రభావాన్ని తొలగించుకోవచ్చు. అదే రీతిలో నేను బద్ధుణ్ణి కాను, నేను ముక్తుణ్ణి అని దృఢ విశ్వాసంతో పునరుచ్చరిస్తే అతడు యథార్థానికి అలాగే అవుతాడు, ముక్తుడే అవుతాడు. విన్నారు కదా పరమహంస గారి జవాబును. ఎవరు దేనిని వదిలి ఎక్కడికి వెళ్ళవలసిన పని లేదు. సంసారంలోనే ఉంటూ భగవంతుడిపై మనస్సును లగ్నం చేసి బంధానికి ముక్తికి మనస్సే కారణం అనే విషయాన్ని గ్రహించి మనస్సుని భగవంతునిపై లగ్నం చేయగలిగితే వారే మోక్షాన్ని పొందగలరు అని చక్కగా స్వామివారు వివరించారు. ఇంతటితో ఈ ప్రసంగాన్ని ముగిస్తూ ఉన్నాను. మరలా మరి ఒక అంశంతో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.